హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము పెళ్ళికి పోతా ఉన్నాము. గర్మెలపల్లి సల్పల సతీష్ యాదవ్ అన్నయ్య ఉగ్గు కళాకారుడు అనమాట. వాళ్ళ పెద్ద కూతురు పెళ్ళికి వెళ్తా ఉన్నాము. 50 కిలోమీటర్ల ప్రయాణం సుమారు.
సల్పల సత్తన్నకి ఇద్దరు కూతుర్లు, ఒక బాబు అనమాట. అయితే పెద్ద కూతురు పెళ్లి చేస్తూ ఉన్నాడు. 50 కిలోమీటర్ల నుండి మేము చెల్పూరు నుండి గర్మిళ్ళపల్లికి 50 కిలోమీటర్లు. అయితే పెళ్లికి ఇంటికి వచ్చి కార్డు ఇవ్వడం జరిగింది అన్నట్టు సల్పల సత్తన్న. అందుకని చెప్పి మేము సఫారీ వాళ్ళ సమేతంగా అని పిల్లలతో కూడా రావాలనుకున్నాం. కానీ పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల వాళ్ళు స్కూల్కి వెళ్ళడం జరిగింది. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి చిన్నగా.
అయితే ఈ సమ్మర్ రాగానే పెళ్ళిళ్ళు వస్తూనే ఉంటాయి. సమ్మర్ అంటే చాలు పెళ్ళిళ్ళ సీజన్ లాగా. ఇక సమ్మర్ వస్తుంది అంటే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు. అయితే అన్నయ్య ఇంటికి వచ్చి కార్డు ఇవ్వడం వల్ల ఇప్పుడైతే పెళ్ళికి బయలుదేరినాం అనమాట. అయితే అన్నయ్య ఒగ్గు కథ కళాకారుడు అనమాట. మా ఆయన ఒగ్గు కథలు తీస్తూ ఉంటాడు కదా, వీడియో తీస్తూ ఉంటాడు.
MKTV కళాకారులు సల్పల సత్తన్న ఒగ్గు కథలు చాలా వస్తుంటాయి. సల్పల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళాబృందం అని చెప్పి ఒగ్గు కథలు చాలా వస్తుంటాయి. తప్పకుండా చూడండి ఆ వీడియో కూడా.
అట్లా ఒగ్గు కళాకారులను ప్రపంచానికి పరిచయం చేసే ఆ సిచ్యువేషన్లలో ఒగ్గు కళాకారులందరూ ఫ్రెండ్స్ అనమాట. ఆల్మోస్ట్ ఫ్రెండ్షిప్ అట్లా కొనసాగుతూనే ఉంటుంది. ఆ ఫ్రెండ్షిప్లో భాగంగానే అన్నయ్య పెళ్ళికి పిలవడం జరిగింది అనమాట. మరి అక్కడ పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. అప్పట్లో పెళ్ళిళ్ళు అయితే ఇంటి దగ్గరనే జరిగేది కదా, ఇప్పుడు ఈ పెళ్ళి కూడా ఇంటి దగ్గరనే జరగబోతా ఉంది.
ఇంటి దగ్గరే జరగబోతుంది. అంటే ఫంక్షన్ హాల్ కాకుండా ఇంటి దగ్గరనే.
వాళ్ళకు మంచి ప్లేస్ ఉంటుంది అనమాట. మంచిగా కొంచెం దూరంలోనే పచ్చని పొలాలు అవన్నీ ఉంటాయి. మంచి ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోనే పెళ్లి చేస్తూ ఉన్నారు. మరి ఆ పెళ్ళి
అంటే రోడ్లో లాస్ట్ సైడ్ ఉంటుంది. మరి ఎక్కడ పెళ్లి పందిరి ఎట్లేసిల్లు ఏందనేది తెలియదు.
తెలియదు. మేము ఇదివరకు ఒకసారి పోయిన ఉంటాం అనమాట వాళ్ళ ఇంటికి. అయితే ఇప్పుడు ఆ పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం పదండి. బావ అయితే ఎప్పుడైనా ఎటు పోయినా లొకేషన్ పెట్టుకుంటాడు, కానీ ఇక్కడికి మాత్రం లొకేషన్ ఏం పెట్టుకోవాలి అంటే దారంతా తెలిసిందే కదా. ఇగో ఇక్కడ మేము ఆగిన దగ్గర చెరువు ఉంది, పక్షుల సౌండ్ ఇట్లా మంచిగా ఉందన్నమాట, పచ్చగా. పెళ్ళి దగ్గరలోకి వచ్చేసినాము. మేమైతే పెళ్ళి అయిపోయింది అనుకున్నాం కానీ ఇంకా స్టార్ట్ కాలేదట.
ఇప్పుడే స్టార్ట్ అయిందట.
ఇప్పుడే స్టార్ట్ అయిందటనా.
శుభయుక్తం కన్యకా కంఠ మధ్యే మాంగళ్య.
MAV Kiran. 1000. తిన్నాం ఇప్పుడే తిన్నాం.
మొత్తానికి పెళ్ళి అయిపోయి ఫోటో దిగి ఇంటికి బయలుదేరినాము. చాలా మంచి అనిపించింది పెళ్ళి. పెళ్లిలో పాత రకంగా అంటే పురాతన రకంగా, అంటే పురాతన రకం అంటే మరీ పాత రకం కాదు, ఇంటి దగ్గర అప్పట్లో పెళ్ళిళ్ళన్నీ ఇంటి దగ్గర చేసేది అనిపించింది.
అప్పట్లో పెళ్ళిళ్ళు
ఇప్పుడు ప్రతి పెళ్ళి నేను ఎక్కడికి పోయినా కానీ ఫంక్షన్ హాల్లో పోతాను వస్తాను, అక్కడ చైర్లు ఎన్నో ఖాళీ ఉంటాయి.
ఎక్కువ మంది జనాలు రాలేదు అనిపిస్తుంది అన్నట్టు ఆ చైర్లన్నీ ఖాళీగా ఉంటే.
ఎందుకంటే ఖాళీగా ఉంటాయి
ఇక్కడ ఇంటి దగ్గర చేయడం వల్ల ఆ పందిరి ముంగట చాలా మంది జనాలు కూర్చొని ఉండడం, ఇంటి దగ్గర అయితే అదొక కళలాగా అనిపిస్తుంది బావా, ఇంటికి పెళ్ళికి వెళ్ళొచ్చినట్టు అనిపిస్తుంది.
అన్నట్టు, అంటే పాత తీరు. కానీ ఒకటి ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే చుట్టాలందరూ ఇంటి దగ్గరనే 10 రోజులు ఉంటారు ఇక వచ్చి.
అయ్యో పెళ్ళికి వచ్చి మరి అప్పట్లో పెళ్ళిళ్ళు అన్నన్ని రోజులే జరిగేటివి బావా.
అవునవును,
పదో మా మేనమామ కొడుకు పెళ్ళి అయితే ముందే పోవాలి, మేము ముందే పోవద్దా, పనులన్నీ చూసుకోవద్దా?
పనులు చేసే వచ్చి వడ్లు దంచుడు కానుంచి ప్రతి ఒక్కటి అట్లా చేసేది. ఇప్పుడు కూడా కొన్ని ఉంటానే కావచ్చు ఆచారాలు, మనకు తెలియదు, మనం పెళ్ళిళ్ళు చేస్తామా ఏమన్నా.
మాకైతే ఈ పెళ్ళి అట్లా మంచిగా పెళ్లి పందిరి, ఆ ఇంటి ముందు ఆ ప్లేస్లో ఆ జనాలు, అంతమంది జనాలు అట్లా చూసేసరికి ఆ పాత ఫీల్ అట్లా మంచిగా అనిపించింది.
కానీ
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అయితే సూపర్ ఉన్నది, మటన్ కూడా బాగుంది. ఇంకా మా ఆయనకైతే స్పైస్ లెవెల్ తక్కువ ఉండడం వల్ల మటన్కి 100 మార్కులు వేసేసిండు.
ఇంకా సల్వా సతన్ అంత బిజీగా ఉండి కూడా పలకరించిండు, మంచి అనిపించింది. ఇంకా అందరు కూడా అంటే ఏది ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళు కూడా పలకరించిండు.
పలకరించారు. నాకైతే రమేష్ అన్నయ్య వాళ్ళ వైఫ్ అక్కడ ఎవరు తెలియదు కదా, అక్కతోనే మాట్లాడుతూ అక్క నేను కలిసి తినడం అట్లా మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ ఎవ్వరు తెలియని పరిస్థితులలో ఎవరు ఒకరు అట్లా మాట్లాడితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, అట్లా బాగా అనిపించింది. కాకపోతే మేము పెళ్ళి అయిపోయిన తర్వాత పోతానం కావచ్చు అనేసి అనుకున్నాము. కాకపోతే జీలకర్ర బెల్లం కన్నా ముందే మేము చేరుకున్నాం అనమాట.
11:30కు జరగాల్సిన పెళ్లి చాలా లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే పెళ్లి కొడుకుని తీసుకొచ్చుడు అంటే ఇట్లాంటివన్నీ ఇక ఇంటి దగ్గర చేస్తారు కాబట్టి పాటించేసరికి కొంచెం లేట్ అయింది.
కొన్ని పద్ధతులు ఆచారాలు అవన్నీ ఉంటాయి కదా, ఇక అవన్నీ
లేట్ అయితేనే ఉంటుంది ఇక పెళ్ళి అనేది, ఎట్లాగ ఏ పెళ్ళిళ్ళైనా లేట్ అయితేనే ఉంటాయి. పెట్టిన ముహూర్తానికే కావాలంటే ఆల్మోస్ట్ 99% కావు, 1% అవుతాయి అసలు.
అంటే లేట్ అవుడు సంబరం ఏమి, లేకపోతే మేము పెళ్ళి అయిపోయినాక పోయినట్టు అవ్వు
పెళ్ళి అయిపోయినాక తినడానికి పోయినట్టు ఇప్పుడు పెళ్ళికి.
మేము పెళ్లి కన్నా ముందే వచ్చినట్టు అయ్యింది.
అవును,
బాగా అనిపించింది. ఇంకా పెళ్లి కూతురు అంటే చిట్టి అయితే ఎప్పటికీ మా వీడియోస్ చూస్తూ ఉంటారు అనమాట. మస్తు హ్యాపీగా ఫీల్ అయింది మేము వెళ్ళడం, అదంతా మంచిగా అనిపించింది. చిట్టి కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇదండి సల్పల సతీష్ అన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు పెళ్లి ముచ్చట. అవును బాబా, నాకు డౌట్ వచ్చింది, అంటే మేము ఆడవాళ్ళము అడిగి వంగనే ఎవరెవరు ఏ చీరలు కట్టుకున్నారు, ఎట్లా మగ్గం వర్క్ లేపించుకున్నారు, ఆ జుట్లు ఎట్లా వేసుకున్నారు, వాళ్ళు ఎంత స్టైల్గా తయారైందని మేము ఏం చూస్తారు, ఏం మాట్లాడుకుంటారు?
చెట్ల మొక్కన చెట్లు ఎటు దిక్కున్నాయి, ఎటు దిక్కు తాడి చెట్లు ఎటు దిక్కున్నాయి, ఈత చెట్లు ఎటు దిక్కున్నాయి అని ఎత్తుక్కుంటాం.
కళ్ళు తాగడానికి ఎటు దిక్కు పోవాలి, ఎవరెవరు పోవాలి, మరి వాళ్ళని పిలిస్తే ఏమంటారు, వాళ్ళు పిలవకపోతే ఏమంటారు, బావలు నడుచుకోవాలి అని అట్లా ఎవరైనా బావలు ఉన్న వాళ్ళు ఉంటే.
ఏమంటారు దవన అయ్యో నేను ఇప్పుడు అది మనకు కావాల్సిన ఏమన్నా విలువాలనుకో, అయ్యో నేను పిలిస్తే వాళ్ళు అందరు ఇట్లున్నాడు, వాళ్ళు అందరు వస్తారా ఏంది ఇది ఎక్కడ వెళ్ళిరో అని చెప్పి చూసుడు అవుతుంది అన్నట్టు.
ఆ, ఆ,
ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటుంది.
ఆ,
దవన అందరు కలిసి దవన ఇప్పుడు నాతో నలుగురు ఉన్నారు అనుకో, నన్ను పిలిచిల్లు అనుకో, నాతో నలుగురు వస్తారు, అప్పుడు ఎవరు పెడతారు పైసలు?
ఆ, అవును అవును.
అట్లుంటుంది. అట్లాంటివి కూడా ఆలోచించడం అవుతుంది అక్కడ పెళ్లి కాడ.
ఉమ్, ఉమ్.
ఇక
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి ఇక బయలుదేరినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం వరకే మేము వెళ్ళిపోవాలన్నమాట, ఇంటికి చేరుకోవాలి.
వెళ్ళిపోవాలి. అయితే మేము ఆలోచించేది గది. అయితే నార్మల్గా మీరు చీరల గురించి ఆలోచిస్తారు కదా, మేము ఆ కళ్ళుదాడు గురించి కాదు, అక్కడ ఉండి అక్కడ ఏంటంటే పిల్లగాని కట్నం ఏంటి ఇత్తాలు, ఇంకా ఇట్లాంటివన్నీ, ఇంకా ఏంటిదట ఆస్తిపాస్తులు ఏంది,
ఉమ్, ఉమ్, ఉమ్. ఎన్ని మేకలు కోసిర్రు, ఎన్ని మేకలు కోసిర్రు?
ఎన్ని మేకలు కోసి ఎన్ని మేకలు కోసిళ్ళు, తక్కువ కొత్త టకటక వాళ్ళు మన తాగే దగ్గర లేడీ అయితే కలవది.
అయ్యో, తిండి దగ్గర లేట్ అయిపోతాయి, ముక్కలు పడయా?
మళ్ళీ ముక్కల గురించి మాట్లాడాలి. మంచిగా అనిపించింది కర్రీ అయితే సూపర్ ఉన్నది, సూపర్ కుదిరింది, నాకు నచ్చేటట్టున్నది కర్రీ, స్మూత్గా ఉన్నది.
ముక్కలు కొంచెం ఎక్కువనే పడ్డట్టున్నాయి కదా.
ముక్కలు కూడా మంచిగానే వేసిళ్ళు, మంచిగా వేస్తారు, మంచిగానే అనిపించింది నాకైతే.
బాగుంది. నేనైతే వెజ్ నాన్ వెజ్ రెండు కవర్ చేసిన. మేమిద్దరం ఉంటే కూడా ఇట్లా ట్రావెల్ని మంచిగా ఎంజాయ్ చేస్తాం, ముచ్చట్లు పెట్టుకుంటూ కబుర్లు పాటలు పాడుతూ. కానీ పిల్లలు లేకపోతే మాత్రం అదో టెన్షన్ అనమాట, అయ్యో వాళ్ళు వచ్చే వరకు చేరుకోవాలి చేరుకోవాలి అని చెప్పేసి ఆల్మోస్ట్ ఇప్పుడు ఆ టైం వరకు వెళ్ళిపోతాం అనమాట. ఇదండి సల్పల సతీష్ యాదవ్ అన్నయ్య పెద్ద కూతురి పెళ్లి ముచ్చట, మంచిగా ఎంజాయ్ అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.